అంటే జనరల్గా ఏంటంటే మ్యారేజ్ వ్యవస్థలో మనకు డైవర్స్ విడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇండివిజువాలిటీ అన్నట్టు. మనకు కుటుంబము, ఒక వ్యవస్థ ఇవన్నీ ఉంటుండే. ఎప్పుడైతే టెక్నాలజీ అనేది మనిషి జీవితంలోకి వచ్చిందో అక్కడ నుంచి ఇండివిజువాలిటీ అనేది బాగా పెరిగిపోయింది. ఇండివిజువాలిటీ పెరిగిపోవడం ద్వారా ఏంటంటే మనకు వాళ్ళ సొంత అభిప్రాయాల కంటే, ఎదుటి వ్యక్తి అభిప్రాయం కంటే వాళ్ళ సొంత అభిప్రాయాలకు విలువ ఇవ్వడం అనేది ఒకటి పెరిగింది. రెండోది, ఇప్పుడు ఉన్న ఫ్యామిలీస్ అనే న్యూక్లియర్ ఫ్యామిలీస్. అంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అంటే ఏంటంటే ఒక దగ్గర మైగ్రేషన్ అంటాం దాన్ని. జాబ్ అయినా ఇంకా లేకపోతే వృత్తి అయినా 10 కిలోమీటర్ల పరిధిలో చేస్తుంది. మనకి ఇప్పుడున్న టెక్నాలజీకి ఏమైపోయిందంటే పుట్టడం ఒక దగ్గర అవుతుంది, చదువుకోవడం ఒక దగ్గర అయిపోతుంది, తర్వాత జాబ్ ఒక దగ్గర అయిపోతున్నది. సో దీనివల్ల ఎప్పుడైతే ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అనేటివి వచ్చినాయో ఫ్యామిలీస్ మధ్యలో సంబంధాలు అనేవి చాలా తెగిపోయినాయి. తెగిపోయిన తర్వాత ఏంటంటే ఆ వివాహ వ్యవస్థకు సంబంధించిన ఈ బలమైన పునాదులు అయితే ఏదైతే కుటుంబం ఉందో దాని మీద కొద్దిగా కష్టంగా అయిపోయింది అన్నట్టు. ప్రధానంగా ఇప్పుడు మనం ఖచ్చితంగా చెప్పదలుచుకుంటే ఏంటంటే డైవోర్స్కి చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో మైగ్రేషన్ అనొచ్చు, తర్వాత ఇండివిజువాలిటీ అనొచ్చు, తర్వాత హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి.